నమస్కారం అండి, bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ వీడియో మొదలుపెట్టే ముందు మనం ప్రతిరోజు కూడా నేను ఈ యొక్క తాంత్రిక వస్తువుల గురించి మీకు చెప్తూనే ఉన్నాను కదా. అంటే జనధన ఆకర్షణ కిట్టు కావచ్చు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, గురుగింజల మాల, ఒక్క గణపతి. అలాగే నేను మొన్నటి నుంచి కూడా చాలామందికి వ్యక్తిగతంగా రుద్రాక్ష మాలలు కావచ్చు, ఆ రుద్రాక్ష మాలలు కూడా మన సంస్థ నుంచి అందించడానికి కారణం ఏంటంటే, మనం ఆ వీడియోలు మనం మన దగ్గరికి వచ్చిన ప్రేక్షకులు ఎంతోమందికి మనం సజెస్ట్ ఇచ్చినప్పుడు బయట వేలకు వేల రూపాయలు ఒక ఏకముఖి రుద్రాక్ష మన దగ్గర చూడండి సర్టిఫికేట్ తోటి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ లభిస్తుంటే, ఇదే రుద్రాక్ష ఏకముఖి రుద్రాక్ష వచ్చేసి బయట ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నప్పుడు మన నెగిటివ్ కామెంటర్స్కి అప్పుడు అర్థం కాదు వాళ్ళకి. మనం ఈ రేట్లో ఇచ్చినప్పుడు కూడా పూజ విధానం మొత్తం వాళ్ళ పేరు మీద చేసి ఇచ్చినా కానీ చాలామంది నెగిటివ్ అనిపిస్తుంటుంది, వీళ్ళు వ్యాపారాన్ని పెట్టాడని చెప్పి. మన ఫౌండేషన్ తరఫు నుంచి మన ప్రేక్షకులకి లాభం కలగాలి అని చెప్పి మనం వస్తువులు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. అది నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను. బయట వంద రూపాయలు ఉంటే మన దగ్గర నలభై మాత్రమే ఉంటుంది. Hundred and one percent Agnesh Amitraj అది రాసిగలుగుతాడు. అది రత్నాలు కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, లేదంటే వేరే వేరే తాంత్రిక వస్తువులు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కూడా అది అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కళ్ళని కూడా అదృష్టవంతులుగా మార్చే శక్తి వాటికి ఉందని చెప్పి మనం నమ్మాము. వాటి గురించి గ్రంథాలలో ఎన్నో గ్రంథాలలో మీకు కావాలనుకుంటే నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చూపిస్తాను. ఆ గ్రంథాలలో ప్రస్తావన చూసే వాటి గురించి తప్పకుండా లాభాన్ని మనం ప్రతి ఒక్కళ్ళకి అందియాలి. ఎందుకంటే ఇప్పటివరకు చాలామందికి అందుబాటులో లేదు కాబట్టి ఆ వస్తువులు మనం తీసుకొని వచ్చాం. సో ఆ తాంత్రిక వస్తువులు కూడా ఇవాళ నుంచి ఏంటంటే ప్రతిరోజు కూడా ఆ తాంత్రిక వస్తువులు మొన్నటి నుంచి కూడా మెయిన్ ఏంటంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధన ఆకర్షణ కిట్, పిల్లిమాయ, ఈ మూడు వస్తువులు ఉంటే మీ ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మూడు వస్తువులు కూడా కలిపినప్పుడు కొంచెం కాస్ట్లీగా అవుతుందని చెప్పి చాలామంది మన ప్రేక్షకులు మనల్ని అడగటం ద్వారా నేను ఈ రోజు నుంచి కూడా ఈ వీడియో మీకు అప్లోడ్ అయినప్పటి నుంచి కూడా ఉగాది వరకు, ఎందుకంటే మనకి telugu నూతన సంవత్సరం ఉగాది కాబట్టి ఉగాది లోపు ఈ వస్తువులు మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో స్థాపన చేసుకోవాలి అని చెప్పి ఈ రోజు నుంచి కూడా మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మన వీడియో ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో ఆ అప్లోడ్ అయిన మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఈ మూడు వస్తువులు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధనాకర్షణ కిట్టు, పిల్లిమాయ, ఈ మూడింటిని కలిపి ఒక అద్భుతమైన ప్యాకేజ్లో మన సంస్థ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, మీకు ఒరిజినల్ ప్రైస్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇస్తాం. అది అందరికి ఇచ్చేటట్టు కాదు, అది అందరికి ఇవ్వలేము. కేవలం మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మాత్రమే. వీడియో అప్లోడ్ అయిన తర్వాత మొట్టమొదటి కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఆ యొక్క మూడు వస్తువులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి వారి గోత్రనామాల పేరు అంటే రేట్ తగ్గించేస్తున్నాం సంస్థ నుంచి. ఎందుకంటే ఉగాదికి మన నూతన సంవత్సరానికి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ వస్తువులు ఉండాలి అనే ఒక సంకల్పం మన మందచర ఫౌండేషన్ నుంచి మనం తీసుకున్నాం.
కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క మందిని అదృష్టవంతులుగా మార్చాలి అని చెప్పి నేను సంకల్పం తీసుకున్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ వీడియో, ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ఆ వీడియో అప్లోడ్ కాగానే మొట్టమొదటి ఇరవై ఒక్క మంది ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ప్రైస్లో, ఆ యొక్క ఒరిజినల్ ప్రైస్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటివో నేను ఈ వీడియో ఆఖరిలో చెప్తాను, మీరు చూసి తెలుసుకోండి. తప్పకుండా ఆ యొక్క వస్తువులు మీరు ఇంట్లో స్థాపన చేశారంటే స్థాపన రోజు నుంచి కూడా మనం మార్పులనే చూడవచ్చు. అంచెలంచెలుగా మన సమస్యలు తీరి మనం అదృష్టవంతులుగా మారుతాం. అది దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు మీరు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ ఫోన్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద ఉంది, దాన్ని కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే మొన్నటి నుంచి కూడా ప్రతిసారి కూడా గురుగారు మనం చాలామంది అడగటం జరిగింది, ప్రతిసారి రెమెడీస్ చెప్తున్నారు గురుగారు, అసలు అది రావటానికి కారణం ఏంటి, ఒక సమస్య రావటానికి మూల కారణం ఏంటిది అని చెప్పి చాలామంది అడిగారు. అయితే ఈరోజు నేను మీకు పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను బోర్డు మీద. ఏంటి పాయింట్స్ అంటే, మొట్టమొదటిగా ఏంటంటే భార్యాభర్తలలో అసలు డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది? జాతకంలో నక్షత్రం కలుస్తుంది, వీళ్ళ లగ్నాలు కలుస్తాయి, గుణగణాలు కలిసినప్పుడు కూడా thirty six percent thirty seven percent కలిసినప్పుడు కూడా ఇక్కడ ఎందుకు డిస్టర్బెన్స్ జరుగుతుంది? భార్యాభర్తలలో అన్యోన్యతకి ఒక మూడు నాలుగు సంవత్సరాలు బాగుంటారు, తర్వాత ఎందుకు డిస్టర్బెన్స్ జరుగుతుంది అనేది మనం ఇప్పుడు బోర్డు మీద తెలుసుకుందాం. అయితే అసలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో మనకి ఎందుకు డిస్టర్బెన్స్ వస్తుంది ఇక్కడ తెలుసుకుందాం. మొట్టమొదటి మనకు అందరికీ తెలిసిందే, ఇక్కడ ఏంటంటే ద్వితీయ స్థానం, సప్తమ స్థానం. అంటే ద్వితీయ స్థానం అంటేనే వాక్ స్థానము, అలాగే మనకి ఫస్ట్ సెవెంత్ క్లాస్ వరకు ఎడ్యుకేషన్ ఎలా సాగుతుంది అనేది సెకండ్ హౌస్లో తెలుస్తుంది. అలాగే వాక్శుద్ధి ఉంటుందా, నత్తి ఉంటుందా అనేది ఇక్కడే తెలుస్తుంది సెకండ్ హౌస్. దాంతోపాటు కుటుంబం, దాంతోపాటు ధనస్థానం కూడా. కాబట్టి ఈ ద్వితీయ స్థానాధిపతి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుండాలి. దాని తర్వాత నెక్స్ట్ సప్తమాధిపతి. అంటే సప్తమాధిపతి అనగానే వివాహ స్థానం ఒకటే కాదండి, సప్తమాధిపతి అంటే వివాహ స్థానము, దాంతోపాటు కూడా ఇక్కడ మనకి దీర్ఘకాల వ్యాధుల స్థానము, వ్యాపార స్థానము, దాంతోపాటు భార్యాభర్తల అన్యోన్యత స్థానము. అంటే వివాహ స్థానాన్ని మనం సప్తమ స్థానం అని అంటాం. కానీ దీంట్లో చాలా ఉన్నాయి ఇంకా సప్తమ స్థానాధిపతి ఇంకా దీర్ఘకాల వ్యాధులు కావచ్చు, వ్యాపారాన్ని కావచ్చు, సప్తమ స్థానాన్ని చూసి తెలుసుకోవచ్చు. దాని తర్వాత లాభస్థానం. అంటే లాభస్థానం అంటే మీ లగ్నం నుంచి, మీ లగ్నం ఏదైనా, ఇక్కడ నేనేంటంటే ఇక్కడ వన్ వేసాను కదా, ఇది లగ్నం అనుకోండి. ఈ లగ్నం నుంచి పదకొండవ స్థానం మనకు లాభస్థానం అంటాం. అలాగే మనకు పెద్దన్నయ్య ఎలా సపోర్ట్ ఉంటుందో ఉండదా అనేది కూడా ఈ లాభస్థానాన్ని చూసి తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఫారెన్లోకి వెళ్ళి మనం మంచి సంపాదిస్తామా లేదా లాభ అష్టమ స్థానాన్ని చూసి తెలుసుకోవచ్చు. కాబట్టి వైవాహిక జీవితం బాగుండాలంటే ఫస్ట్ ఈ అధిపతులు ఎలా ఉన్నారో చూసుకోవాలి. అంటే ద్వితీయ, సప్తమ, లాభాధిపతులు. దాని తర్వాత ఈ పంచమాధిపతి దగ్గర ఎందుకు పెట్టారు గురుగారు మరి ఇంటూ అంటే మెయిన్ ఇక్కడ ఇక్కడ ఈ పంచమాధిపతి బాగాలేడు అనుకోండి, పంచమాధిపతి ఏంటిది అసలు? ఇక్కడ మనం సంతాన స్థానం అంటాం కదా, మరి పంచమ స్థానంతో మనకేంటి అనేది చాలామంది అనుకోవచ్చు. కాదు, పంచమ స్థానం అంటేనే కమ్యూనికేషన్ స్కిల్స్. మీకు చాలామంది చూడండి, యాక్టర్స్, సినిమా యాక్టర్స్ కానివ్వండి, టీవీ సీరియల్ యాక్టర్స్ కానివ్వండి, లేదంటే చాలామందికి మనకి మార్కెటింగ్లో మీరు చూసినట్టయితే మనకు అనవసరమైన ప్రోడక్ట్ని కూడా మనకి అమ్మేసి వెళ్ళిపోతారు, కన్విన్స్ చేయగలుగుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ are extraordinary లెవెల్లో ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే ఈ పంచమ స్థానాధిపతి స్ట్రాంగ్ ఉన్నప్పుడు మాత్రమే ఎవరినైనా మనం కన్విన్స్ చేసుకోవచ్చు. అది అత్తమామగారు అత్తమామ కావచ్చు, లేదనుకుంటే మరిది కావచ్చు, లేదా ఆడపడుచు కావచ్చు. వాళ్ళని మనము మనకు నచ్చేటట్టు వాళ్ళకి మన మీద ఎలాంటి నెగిటివ్ లేకుండా చేసుకోట చేసుకోవాలి అంటే ఈ పంచమాధిపతి బాగుండాలి ముఖ్యంగా. దాంతోపాటు అసలు ఈ డిస్టర్బెన్స్ ఎందుకు క్రియేట్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ద్వితీయాధిపతి సప్తమాధిపతి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ యొక్క లగ్నం అనుకోండి, మేష లగ్నం అయింది. ఇక్కడ వృషభ రాశి, తులారాశి, ఈ అధిపతి శుక్రుడు అయ్యాడు. ఈ శుక్రుడు వచ్చేసి ఇక్కడ షష్టమం కానీ అష్టమం కానీ ఇక్కడ వ్యయంలో ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది భార్యాభర్తలలో. వ్యయంలో ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా కొంచెం మనకి రిజల్ట్ ఇస్తాడు పాజిటివ్. కానీ ఇక్కడ వ్యయంలో ఉన్నప్పుడు ఈ షష్టమం నుంచి కానీ సప్తమ దృష్టితోటి చెడు గ్రహం పడ్డది అనుకోండి దృష్టి, ఆయన ఉచ్చంలో ఉన్నా కానీ మీకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. దాంతోపాటు అసలు శుక్రుడు ఇక్కడ ఉచ్చంలో ఉన్నప్పటికీ కూడా ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. కాబట్టి ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, లాభాధిపతి చెడు గ్రహాలతోటి యుతి ఉన్నా, లేదు అనుకుంటే చెడు స్థానాలలో ఉన్నా, దాంతోపాటు చెడు శత్రుగ్రహాలతో ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలకు డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఇవి మనం ఏమి అబ్జర్వ్ చేయం, నక్షత్రం కలిసిందండి, గుణగణాలు కలిసాయండి, టక్కుని చేసేస్తాం. మళ్ళీ ఇవన్నీ పాయింట్స్ ఎవరు చూడాలండి? సప్తమాధిపతి బాలేడు, శుక్రుడు రాహుతుడు కలిసి ఉన్నాడు, రేపటి నాడు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, మళ్ళీ ఎవరన్నా ఇతరుల ద్వారా మనం బాధపడాలా, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇలా మీరు విశ్లేషణ చేయించుకోవాలి. ఒక దగ్గర కూర్చొని మీ మీకు ఎవరైతే మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోటి ఒక జ్యోతిష్యులు, ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి ఈ సమస్య రాబోతుంది అంటే దాని ముందే పరిష్కారం మీరు తీసుకోండి. ఏదో మనం వీడియో చూసాం కామెంట్లో పెట్టేసామని మాత్రం కాదు. నేను అలా పెట్టే వాళ్ళకి ఎవరికి కూడా ఆన్సర్ ఇవ్వను, ఉన్న ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే అది లైఫ్, మీ జీవితానికి సంబంధించింది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఇక్కడ ఏంటి గురుగారు ఇదేమో గురువు శుక్ర అని రాశారంటే, చాలామంది అంటుంటారు ఒక అబ్బాయికి మ్యారేజ్ జరగట్లేదు అంటే నీ గురుబలం లేదు బాబు అంటారు. మగవాడికి కావాల్సింది గురుబలం మ్యారేజ్ జరగటానికి. కానీ మ్యారేజ్ జరిగిన తర్వాత జాతకంలో కానీ శుక్రుడు బలం లేదు, మగవాళ్ళ జాతకంలో శుక్రుడు బలం లేదు. దాంతోపాటు షష్టమంలో ఈ లగ్నం నుంచి షష్టమంలో చంద్రుడు ఉన్నాడు అంటే భార్యను నిందించటం, భార్యను టార్చర్ పెట్టడం, ఇలాంటి డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. శుక్రుడు బాలేడు, మళ్ళీ షష్టమంలో చంద్రుడు పడ్డప్పుడు ఆటోమేటిక్గా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ అవుతుంది.
గురువు ఎప్పుడైతే మీరు చాలామంది చూసుంటారు, ఏ ఎదుటోళ్ళ గురించి ఎప్పుడు చెడుగునే మాట్లాడుతుంటారు, ఏదైనా సరే కానీ నెగిటివ్గా మాట్లాడుతుంటారు. చాలామంది పెద్ద మనుషులు కావచ్చు, లేదనుకుంటే పిల్లలు పెద్దవాళ్ళ నుంచి ఎవరైనా సరే కానీ చాలామంది బాగా నెగిటివ్ మాట్లాడుతుంటారు, ఇతరులను ఎప్పుడు ఇతరులను ఎప్పుడు దూషిస్తుంటారు. అప్పుడు మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ జాతకంలో గురుస్థితి బాగాలేదు. ఎప్పుడైతే జాతకంలో ఆడవారి జాతకంలో ముఖ్యంగా గురుస్థితి బాగాలేనప్పుడు సంతానం వాళ్ళ మాట వినకపోవటం, లేదా సంతానం ఆలస్యం జరగటం, దాంతోపాటు కూడా వాక్కు శుద్ధి అనేది ఉండదు. ఏం మాట్లాడుతుంటారో అసలు వాళ్ళు చాలా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయటం, చాలా ఇలా చాలా కొన్ని ఉంటాయి పాయింట్స్. కాబట్టి ఆడవాళ్ళ జాతకంలో గురుబలం లేదు అంటే అక్కడ వాళ్ళ అత్తగారి ఇంట్లో వాళ్ళకి సుఖం అనేది ఉండదు. శుక్రబలం మగవాళ్ళకి లేదు అనుకోండి, భార్యను సుఖంగా చూసుకోవడం. సప్తమాధిపతి బలం ఉన్నప్పటికీ కూడా శుక్రుడు బలం లేదు అంటే ఆటోమేటిక్గా భార్యకి ప్రేమ ఆప్యాయత అనేది అందదు. కాబట్టి ఇవాళ మనం తెలుసుకున్నాం కదా అసలు ఇక్కడ ఎందుకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది వైఫ్ అండ్ హస్బెండ్లో, నక్షత్రాలు కలిసి అన్ని కలిసినప్పుడు కూడా ఎందుకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందో జస్ట్ నేను ఇది ఒక ఎగ్జాంపుల్గా మీకు చెప్పాను. మన దగ్గరకు వచ్చినప్పుడు లేదా నన్ను కలిసినప్పుడు నేను ఇంకా టోటల్గా వాళ్ళకి చూసి లైఫ్ టైం రెమెడీస్ చెప్తాను. ఒకటేసారి కలుస్తాను, పదిసార్లు నేను ఎవరిని కలవను, వన్ టైం కలుస్తాను, వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ చెప్తాను. వీళ్ళ జాతకంలో వాళ్ళు చెప్పే సమస్యను బట్టి వారికి ఒక రత్నమా లేదంటే రుద్రాక్ష నేను సజెషన్ ఇస్తాను. వాళ్ళు అది బయట ఎక్కడ కొనుక్కొని ధారణ చేసుకోవచ్చు, లేదు గురుగారు మన దగ్గర అభిమంత్రించిన తీసుకోవాలంటే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకున్నాం కదా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఎందుకు ప్రాబ్లం వస్తుంది అనేది ఈ రకంగా మనం తెలుసుకోవాలి. మీ జాతకాన్ని కూడా ఒకసారి మీరు చూసుకోండి, మీ దగ్గర ఉంటే ఇలాంటి పాయింట్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే వెంబటే మీ దగ్గరలో ఉన్న ఏమన్నా మంచి ఎక్స్పర్ట్ ఆస్ట్రాలజర్ న్యూమరాలజీని కలవండి, ఆ యొక్క కరెక్షన్ తీసుకోండి, వీటికి సంబంధించిన ఎలాంటి రెమెడీస్ చేస్తే బాగుంటుందో తెలుసుకొని ఫాలో అవ్వండి. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు, ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా.
ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా
Tele shopping వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి, చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.